హలో అండి, ఈరోజు మళ్ళీ వచ్చేసిన. అయితే వంటలు ఏం చేయట్లేదు, మా మైలోగాన్ని చూసుకొని అట్లనే అదే కొన్ని కూరగాయలు ఉన్నాయి తెంపుకెళ్దాము, రేపు ఇంటి నుంచి చేస్తా, దానికోసం వచ్చిన అనమాట. మెయిన్ అంటే మైలగాడి కోసం వచ్చిన. ఇంతసేపు కచ్చర విచ్చరే మీకు తెలుసు కదా, అసలు ఈపులో కూడా మట్టి ఉండొచ్చేమో, ఉందా?
లేదా మమ్మీ?
పిచ్చి పిచ్చిగా ఆడి పీకి అంతా వేసింది. ఇప్పుడే రూమ్లో అగో మైలగాడి గురించి మాట్లాడుతున్నా కదా, వాడి పేరు ఎత్తితేనే తప్పు, రూమ్లో పెట్టినా కూడా అరుస్తున్నాడు చూడండి. అయితే మంగళప్రదమైన తమలపాకుతోని స్టార్ట్ చేస్తున్నా. ఒకసారి మనం అక్కడ పెట్టినాము, అది బతకలేదు. అయితే ఇప్పుడు వస్తూ మళ్ళీ పట్టుకొచ్చిన. అయితే ఇక్కడ పెడదాము, ఇక్కడ మనకు మనీ ప్లాంట్ దగ్గర వస్తుంది కదా. ఏర్లు అయితే మంచిగా వచ్చినాయి. లాస్ట్ టైం కూడా మంచిగా వచ్చినాయి, కానీ మరి ఎందుకు బతకలేదేమో కానీ.
లాస్ట్ టైం అది మరీ చిన్నగా ఉందా మరి, చిన్న చెట్టు నర్సరీలో కొన్నాం.
చిన్నగా ఉండేనా? ఆ చూడు మైలగాడు మొత్తుకుంటుండు. ఇంతసేపు ఆడి మొత్తం పీకి పీకి పెట్టి ఈపుతో సహా ఏంది నా డ్రెస్ పై నుంచే గోకినట్టు గోకిండు ఆట అట్లా. ఒక్కసారి ఇది బతికిపోయిందంటే నాన్న, ఇక మళ్ళా పక్క పక్కన పిల్లలు పిల్లలు వచ్చేసి మంచిగా అవుతుంది, బతికిపోతుంది.
బతికిపోతుందిలే అమ్మ, ఏర్లు బాగున్నాయి.
ఇక్కడైతే మనీ ప్లాంట్ కోసం రోజు నీళ్ళు పడతారు. ఇంకా ఈడ పెడితే ఇంకా ఇది చచ్చిపోయే ప్రసక్తే లేదు.
మనీ ప్లాంట్ కూడా బాగా వస్తుంది. మనీ ప్లాంట్ బాగా వస్తుంది అమ్మ, బతికిపోయింది ఇంక ఇది.
ఇది బాగా వస్తుంది చూడు పెద్దగా.
ఇవి అక్కడక్కడ ల్యాండ్లోకి వెళ్ళిపోయినాయి మమ్మీ ఏర్లు. ఇవి ఎక్కడ పడితే అక్కడ మధ్య మధ్యలో.
అయితే అట్లనే మనకి ఇక్కడంతా అడవి అడవి అయిపోయిందండి, పెరిగిపోయి ఉంటాయి కదా. ఇక ముందే మనకు నీళ్లు తక్కువ, ఇకంతా కచ్చరి పిచ్చినందుకు వర్షం పడ్డప్పుడు తగ్గు వస్తుందిలే అని చెప్పేసి ఇదంతా కూడా క్లీన్ చేయించాము. ఇగో ఇక్కడ ఇక్కడ మాత్రం ఉంచింది మా కోట ఒక ఒక మొక్కనైతే. ఈ చిన్న చిన్న ఉన్నాయి, మొత్తం అడవి అడవిగా ఇట్లా చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో. పండ్లు అయితే చాలా వచ్చినాయి.
డ్రిప్ రా డ్రిప్ రావట్లేదు అనుకుంటాను నేను. ఈ ప్లే ఈ ప్లేస్లో ఇవి పెట్టిస్తామా?
ఇక్కడ అమ్మ
తులసి అంతా అడిగి అడిగి అయిపోతుంది.
ఇప్పుడు ఈ తులసి చెట్లు మళ్ళీ రావా మమ్మీ?
చాలు.
నీళ్ళు పడతాయి.
అది కాదు, మెయిన్ నేను పెట్టింది కూడా పీకేసిండు. నేనే పీకేసేయమన్నా మొత్తం.
ఆ. ఏం కాదులే అమ్మ, ఇవన్నీ చెట్లే వస్తాయి.
ఆ ఇవి మనకు వర్షం పడగానే మళ్ళా మనమైతుంది నాన్న.
ఇది తీసేస్తాడా అనుకుంటే ఇది ఉంచినాం అట్లే.
ఇది మాత్రం ఉంది అట్లనే. Touch me not.
ఉసుక ఎంత టచ్ చేయంగానే
చూడు ఓ అమ్మ, దీనికి ఇంకా కాయలు వస్తున్నాయి, కాయల గింజలు. ఇది వేస్ట్ నాన్న, చెట్టు పీకేస్తున్నా.
వద్దాం, ఎందుకు ఉంచేసి
ఏ ఎందుకో
ఎవరికైనా గిఫ్ట్ చేయొచ్చుగా అమ్మ.
ఇది కుచ్చుకుంటుంది తెలుసా?
ముళ్ళులు కూడా ఉన్నాయి అమ్మ. అవును, వదిలేసేలే అమ్మ, అట్లా పెరిగితే పెరగని.
ఎందుకు నాన్న ఇదంతా వేస్ట్ చెట్టు?
మా ల్యాండ్కి ఒక గోడ అవతల ఇసురుతున్నాం, ఎవరికైనా కావాలంటే వచ్చి తీసుకోరు.
గోడకు అవతలకి పోతుందా? ఏ
ఆడ ఆడది క్లీన్ ఉంది ఎందుకు మా అన్న అట్లా అటు ఇటు కాకుండా మన గోడ మీద వేసినాం.
ఏ తిప్పుతున్నాయి
అది
గాలికి మెల్లగా అట్లా పడుతుందిలే. ఇగో ఇక్కడ కూడా లేకపోతే ఏంది మొత్తం అయ్యే పెంచుకొని ఇది వస్తలేదు. ఎన్నడు రావాలి ఇంకా ఇది?
చెట్టు బాగైంది ఇది.
అవకాడో లిచ్చా లిచ్చి ఇది చూడండి, మా కోట ఇంకేందో వేసింది డోర్ పెట్టి నిన్న తయారు చేస్తున్నాను నేను పోయినప్పుడు.
లిచ్చి ఇది ఏదైనా
పోయి నిచ్చెన పెట్టి నిచ్చెన కూడా కట్టేసిందిగా.
పర్మనెంట్ చేసేసిన అమ్మ దాన్ని.
ఊర్లల్లో మంచిగా ఉంటారు చూడు.
అది ఉంటుందా అమ్మ? నువ్వు ఎక్కి కూర్చుంటున్నావు
అవును కదా నాన్న? కాదు, మంచం మీద కూర్చోరు అని తోలుతుంటారు పైన కూర్చొని.
చూడమ్మ, ఎక్కి దించాను చూడమ్మ, ల్యాండ్ ఎట్లా కనిపిస్తుందో.
పిల్లల కోసం ఇది బాగుంది. చెప్పులు వేసుకుని వచ్చిన ఇట్లా నువ్వేమో ముందే పైన పెడితే ఇదేమో ఆయనతో.
ఊగుతున్నాయి ఆ కర్రలు ఏముంటాయో.
ఓహో హో హో ఓహో ఓ ఓ కోటయ్య, ఇదే బ్రేక్ డాన్స్ వస్తుంది, ఏడిరిగిపోతుందో అని భయం వేసినట్టు. పిల్లలకంట పిల్లలకి అంటుంటే నేనేమో ఎక్కేసిన. అబ్బా చూడండి మస్తు కనిపిస్తుంది.
అవునా అమ్మ?
ఇగో ఊర్లలో మంచాలు ఉంటాయి నాన్న ఇట్లా,
అవునమ్మ,
వాటి పైన మస్తు ఎక్కి మస్తు ఆడుకున్నా చిన్నప్పుడు. అయ్యో ఈ కొమ్మలు ఎందుకు ఇట్లా అయిపోయినాయి?
గాలికి
తీసినావా పైనుంచి?
ఉమ్, బాగుంది.
మస్తుంది కదా కోటయ్య. వాటికి తర్వాత పడదు కానీ ఒక్క నిమిషం ఇట్లా తాడు తీసుకొని ఇదిగోరా, ఇవి మొత్తం వంగిపోయినాయి నా కొమ్మలు. జరా ఇట్లా పెట్టించి దీనికి ఇట్లా కట్టినాం అనుకో,
ఆ, బరువుకి మమ్మీ.
ఇరిగిపోయేటట్టు అయిపోయింది అది.
మరి ఎన్ని కాయలు ఉన్నాయో, ఎన్ని కాయలు ఉన్నాయో చూద్దాం. చెట్టు ఎంత లావైందో.
కొన్ని కొన్ని మంచిగా పర్ఫెక్ట్ ఉన్నాయి. అదిగో చూడు, అది అయితే మరీ ఇచ్చకపోయినట్టు అయింది.
అది బరువుకి వంగింది లేవు.
తాడు కొడవలి తీసుకురా, ఇది మొత్తం వంగిపోయింది. సపోర్ట్ ఉంటే కట్ట. తాడు తాడు ఇగో ఈ కొమ్మలు ఇట్లా బాగా ఇట్లా పెట్టి కట్టేద్దాం. మేము పట్టుకుంటే కడదు, ఒక్కడికే కట్టొస్తుంది రాదు.
ఇవి పండ్లు కదా మమ్మీ? ఏం పండ్లు మమ్మీ?
రసాలు నాన్న అవి రకాలు. ఆగు ఇటు కట్టు ఫస్ట్.
రాలిపోయి.
మనకు పెద్ద కొమ్మలుండి ఉప్పులు పెడితే బాగుంటుంది కదా, మరీ టైట్ గుంజితే ఇట్లనే ఉంచేసి వెడల్పు ఇది కూడా. ఇగో ఇవి కూడా జర పైకి దీనికి కూడా ఒకటి పెట్టేసి.
ఇవి కూడా ఇవి కూడా వంగినట్టుగా.
వీటికి ఎట్లా కర్రలన్నా పెడదామా? ఎట్లా
ఆ.
మామిడికాయ అయితే కడుతుంటేనే పడిపోయింది ఒకటి. చేసుకుంటున్నా కొన్ని మామిడికాయలు తెంపుతున్నారా వచ్చిన, మునక్కాయ కూడా తెంపుతున్నా.
బాగా వచ్చిందమ్మ.
ఇది ఇంకా ముదరాలి అసలు. కాకపోతే మునక్కాయ, వంకాయ, మామిడికాయ మంచిగా అవన్నీ వేసి చేద్దామని.
ఇక్కడ పైన మూడు ఉన్నాయి కామె,
ఇదిగో ఏడు మూడు ఉన్నాయి, ఆరు రెండు ఉన్నాయి.
ఆడ పైన మళ్ళీ రెండు. అది ఎండిపోయిందా మీది?
అది పోయింది అంతే. అవి రెండు ఇది పెట్టి వచ్చింది నాన్న మంచిగా
ఎగురొస్తుంది
ఇగులు వస్తున్నాయి చూడు. ఇది చూడరా మొత్తం ఊడలు మరిలాగా మన ల్యాండ్ అంతా ఆక్రమించేటట్టుంది.
అది మొత్తం మాగా పూలు వచ్చేసినాయి అమ్మ. అసలు పూలే లేవు మనం తొట్టిలో ఉన్నప్పుడు. ఏదో చిన్న చెట్లు వీటికి అసలు. బా వాము తోట, వాము తోట ఆ మధ్యలో కూర్చున్నా జలుబు పోయేటట్టుంది.
ఎంత దూరం చూడు మొత్తం ఎంత. ఇగో ఇట్లా ఇట్లా అంటుంటే వాసన వస్తుంది చూడండి. దాని ఉనికిని అది చాటుకుంటుంది. కరేపాకు చెట్టు మంచిగా ఇగుర్లు వచ్చింది చూడండి చాలా కాలం తర్వాత, చాలా కాలం.
ఈ కొమ్మే లేచింది అమ్మిడ, కొత్త కొమ్మ వచ్చింది. ఇంకా అది వెళ్ళిపోతుంది.
ఇది అవును
ఇంకా ఈ పక్కన కాదు బతికే ఉంది అది. ఏమైందో మమ్మీ.
వస్తుందో రాలేరా అన్నీ తగ్గిపోయింది. మైలగాడు మొత్తుకున్నాడు కదా, రూమ్లో పెట్టినాం కదా. నేను ఇప్పుడు ఆ రూమ్ సైడ్ పోతా చూడండి ఎట్లా మొత్తుకుంటుందో. ఇంతసేపు ఆడి ఆడి నా ఈపు గోకపోయేలాగా గోకినట్టు గోకిండు మొత్తం. చూసినావా?
రాళ్ళు మీద పెట్టినప్పుడు
అప్పుడప్పుడు ఇట్లా కుచ్చుకుపోతున్నాయి ఆ చెప్పులలో ఏం దిగినాయి ఏమో. రేపు వంట మాత్రం ఇంట్లో చేసి చూపిస్తా వీటితోని. వంకాయలు తెంపకపోయి వంకాయలు ఊరికేనే పీక్తుంటేనే ఊసొచ్చేటట్టు అవుతున్నాయన్న నా చెట్లు.
చెట్లు ఊసేపోతుంది. పైన పైన ఉంది.
పైనే పై పైనే ఇట్లున్నాయి. మైలో కానీ చూసినట్టు ఉంటుంది అని చెప్పి ఈ కాయల కోసం ఇంత దూరం వచ్చిన చూడండి అల్బినార్ నుంచి ఇక్కడికి. ఈ కాయలనే కాదు ఈ కాయలు కూడా దింపకపోదాం.
చీలిందమ్మే, చీలిందాం పైన.
కొంచెం వెయిట్ తగ్గించిన. అర్రే ఏది ముడితే అది పోతుంది.
ఇవి రానేటివన్నీ ఎందుకు? ఓహో చెట్టు కింద చెట్టు కాడ అయితే నిన్న కాయలు రాలిపోయినాయి, అవి మంచిగా వచ్చినాయి, బాగా కుడతాయి. సరే ఇవి తీసుకెళ్దాం.
అవి ఇప్పుడే ఉమ్, ఇప్పుడే ఉంచొద్దేమో మమ్మీ, చెట్టు చిన్నవి కదా.
ఇదే ఇది కూడా వేసినావు, చిన్నవే కానీ
ఇది చూడడం ఎంత బాగా వస్తున్నాయి కొమ్మలు.
మళ్ళీ పూత చూడు ఎట్లా వస్తుందో.
ఆ.
చిన్నవేనా?
ఇంకా జర పెద్దగా అయితే ఒక సంవత్సరం అట్లా అయితే తర్వాత కాపు నిలబడుతుంది.
అయితే ఎవరో ఏమన్నారో తెలుసా, ఇగో వచ్చిన కాయలు ఎందుకమ్మా తెంపేది, మా ఈయననే ఎవరు ఈయన మన చెట్లు ఆయన
ఉమ్. ఆ, నర్సరీనా?
నర్సరీ అతను, ఉంచమ్మా ఏం కాదన్నాడు. ఈ పెరుగుతున్నాయి చూడనా పెద్దగా, కానీ ఇవి పెద్ద సైజ్ అయితే ఎక్కువ వెయిట్ లేదు వీటికి.
ఉమ్, సైజ్ వస్తుంది. ఆ, ఎక్కువ కాయలు లేవు.
వీటికి అక్కడ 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 వచ్చినాయి కాబట్టి ఈక్వల్గా.
అవునా అమ్మ?
ఇంకా అవి ఏం తెంపట్లేను. ఆడ మాత్రం కుచ్చులు ఉండే కాడ కొంచెం ఇగో వెయిట్ తగ్గించిన.
ఈడ దొండ చెట్లు, వంకాయ చెట్లు బాగా వచ్చినాయి.
ఇది చూడు, ఫస్ట్ టైం ఇంత పెద్దగా వచ్చినాయి మనకి వంకాయలు. ఇగో ఈ చెట్టు కూడా బాగుంది. ఇగో మనం ఇంతవరకు తెంపలేదేమో ఇంత పెద్ద కాయలు ఇలా. అరే కొమ్మ పోయింది నాన్న ఇది, పాపం.
పోయినా. ఎంత గట్టిగానేమో చెట్లు.
మరీ చిన్నగా ఉందా? చూడండి ఇవి సరిపోవా మనకి? వంకాయ, మామిడికాయ, వట్టిచేపలు.
మస్తు.
అందుకే మనకు పూలు తెంపుతున్నాం. పూలు అయిపోవచ్చినాయి. సాయంత్రం వస్తే చల్లగా వాతావరణం భలే ఉంటుంది కదా అసలు. మైలోగాడు ఏం చేస్తుంటాడు, సపోర్ట్ చేస్తాడు. మైలో మైలో
వదిలే.
అలిగినావారా, పడుకున్నావా? ఈ పూలు అయితే అయిపోయినాయి. ఇక్కడ మనము కూరగాయలు ఏమన్నా వేద్దాం కొన్ని రోజులు అయినాక, ఇప్పుడు కాదులే. నీళ్ళు తక్కువ ఉన్నాయి కదా మొత్తం, వాటికే గడబందంగా సరిపోతున్నాయి. కాకపోతే ఈ మొగ్గలు ఉండే కదా ఇప్పుడే ఎందుకు వీటికి, కానీ కొన్ని ఏదో అయిపోయే వరకు ఉండ నీళ్ళే పడదాం అన్నట్టు పడుతున్నట్టుంది.
అవునా, ఈడ ఈ వేప చెట్టు అవసరం అంటావా?
ఏమో నీడొస్తుంది వాచ్మెన్కి రేపు. కానీ ఏడొస్తుందాం చెట్టు ఇన్ని ఉంది కొబ్బరి చెట్టు
ఏడ ఏడ ఎన్ని చెట్లు, ఏడ కొబ్బరి చెట్టు ఉంది. కొబ్బరి చెట్టు పాటి కొబ్బరి చెట్టు పోతుంది, దాని పాటి దాది పోతుంది అంటావా?
పోతుంది అంటావా అట్లా? దానికి
వద్దంటే పీకేయడమే.
డ్రిప్ కూడా ఉంది అమ్మ దీనికి.
మీ డాడీ డ్రిప్ కూడా పెట్టొచ్చిండు.
ఇంకా అవుతుందా అమ్మ చెట్టు?
ఆగుతుంది, పోతూనే ఉంది మరి. సరే, ముందే మన ల్యాండ్లో చెట్లు ఆగనే ఆగవు, మన ల్యాండ్లో చెట్లు ఆగనే ఆగవు. ముందే భూమి మీద కొన్ని నీళ్ళున్నా చాలు దూసుకుపోతా అని అని అంటాయి. అగో అందులో పొద్దంతా ఏమున్నాడు, ఈవినింగ్ బయటే ఉండే, ఇప్పుడు చల్లగా ఉంది కదా, బయట ఆడుతుండే ఆ చెట్టు కాడ. ఇక నేను వచ్చే వరకు మైలో మైలో అరిస్తలేడు, సప్పుడు వస్తుంది. ఈ రెండు కాయలు ఉన్నాయి నాన్న, తెంపేసి ఎక్కువ ఎక్కువ వెళ్తే ఏమన్నా వాచ్మెన్ మొన్న కొనుక్కొచ్చుకున్నాడంట కూరగాయలు కొన్ని అవి ఇవి. ఈరోజు కాకరకాయ పులుసు పెట్టిండంట మన చెట్లలోటి. మొన్న ఇన్ని కాయలు వెళ్ళుండే, తెంపకొచ్చి ఇచ్చేసిపోయినా. ఇంతే అండి వీడియో. మన మైలో కాడ ఏం చేస్తుంది కట్టేయమన్నాను. ఆగు ఆగు ఆగు, వద్దు వద్దు, రూమ్లో అవి ఇవి పడేయగలని కట్టేసినట్టుండు. ఆగు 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 ఆగు. ఓ అమ్మ ఓ అమ్మ,
మెల్ల మెల్ల పట్టుకోలేవు ఎందుకమ్మ నువ్వు దాన్ని తీసుడు?
మైలో ఎందుకట్లా? ఇప్పుడే ఐదు నిమిషాలు నిన్ను ఇట్లా పోయొచ్చే వరకే వేసింది అలా. తీసేనా అనేది?
ఏదే వదిలేస్తావా అమ్మ? వదిలేస్తే వదిలేవా అమ్మ?
ఇక్కడ రా, తీసేద్దాం. జరసేపు ఉందిరా బయట ఏదేది లేదు కదా పెద్దామంటే.
మైలో
అది ఊసిపోగల గట్టిగా ఉందా అమ్మ అది?
ఓకే అండి, బాయ్. రేపు ఆ కర్రీతో కలుస్తాం మళ్ళా. జరసేపు మైలగాడుతూ ఉండేసిపోతాం. చూసిరా, ఇగో దొండకాయ,
మున
మునక్కాయ మన చెట్లో తెచ్చింది, మామిడికాయ,
మామిడికాయ, వంకాయ.
వంకాయ. వంకాయ మెయిన్ ఇంగ్రీడియంట్ మర్చిపోయినా కదా. ఇవి వేసి ఈ నైట్లో ఈ కూర చేసిన కొన్ని, మిగతాయి రేపు మళ్ళీ ఒట్టి చేపలు వేసి చేస్తా.
అబ్బా, ఎంత బాగా చేసినావు అమ్మ.
అయితే ఈరోజు వంట ఇంటి నుంచే చేసి చూపిస్తున్నా. నిన్న మైలాగాని చూసి రావడానికి ల్యాండ్కి వెళ్ళి ఉంటే నిన్న సాయంత్రం అంటే సిక్స్ థర్టీ అట్లా. అయితే వంకాయలే దెబ్బకొచ్చిన కదా, చూసినారు కదా. అయితే నైట్ కొన్ని వేసి చేసిన, ఇప్పుడైతే కొన్ని వేసిన, కొన్ని వేసి చేస్తున్నా. చూడండి ఎంత పెద్ద కాయలు కూడా ఎంత లేతగా ఎంత మంచిగా ఉన్నాయో. ఇగో అసలు ఎంత కమ్మగున్నాయో. ఇది మనది అనుకుని ఎంత కమ్మగున్నాయా, లేకపోతే ఉండడమే మా కాయలు ఎంత కమ్మగున్నాయో తెలుసలేదు. ఇవి వచ్చేసి సముద్రపు చేపలు. ఇగో ఇట్లా వస్తాయి ముక్కలు, పొట్టు లేకుండా ఇట్లా కట్ చేసి వేసేస్తుంటారు. సముద్రపు చేపలు ఇవి. వీటిని వేడి నీళ్ళల్లో పెట్టి పై పైన పొట్టంతా తీసేసి త్రీనే వేసిన, అవి సరిపోతాయి. త్రీ ఫోర్ వేసిన అంతే. వేసేసి ఇంకా ఇదేమో మన ల్యాండ్లోదే మామిడికాయ, ఇంకా చింతపండు పులుసు అవసరం లే. ఇంకా టమాటా, ఇది వంకాయ వట్టి చేపల కూర. తెలుగు వాళ్ళు బాగా ఇష్టపడే ఒక రెసిపీ ఇది కూడా. అయితే ఈరోజు ల్యాండ్కి పోవట్లే, నా బిడ్డ పొద్దున్నే పోయేసి వచ్చింది. ఎంత సెవెన్ థర్టీకి వెళ్ళిపోయిందంట. సెవెన్ థర్టీకి పిల్లలు వెళ్ళగానే వెళ్ళి, ఇక నేను నిన్న నేను వెళ్ళినా, మొన్న నా బిడ్డ వెళ్ళింది, అంతకుముందు నేను వెళ్ళినా, ఇట్లా మా మైలగాడి కోసం పొద్దున్నే వెళ్ళేసి వచ్చిన. వెళ్ళొచ్చి కాల్ చేసింది నాకు, నేను అప్పటికి లేసేలేను. మమ్మీ పోయి మైలగానే చూసి వచ్చినా అని. నేను రాత్రే పోయించిన కదమ్మా, ఎందుకన్నా ఏ చూడాలనిపించింది పోయేసి వచ్చిన మమ్మీ అని చెప్పింది.
ఇది అందరికీ మనందరికీ వచ్చింది కామన్ ఫుడ్. అంటే నాన్ వెజ్ తినే వాళ్ళల్లో బాగా ఇష్టంగా తింటారు ఇది. అదేంటిది, వట్టి చేపల కర్రీ. వంకాయ వట్టి చేపలు అంటే ఇంకా కాంబినేషన్, సూపర్ కాంబినేషన్ కదా. దీనికి సరిపడా ఉప్పు, కారం, పసుపు అయితే సరిపడా అని ఏం లేదు, నచ్చినంత వేసేయడమే. ఇదిగో కొద్దిగా అల్లం వెల్లిగడ్డ వేసిన పేస్ట్. ఇది మనకు వాసన అనిపిస్తుంది కానీ తినేటప్పుడు మంచిగా కమ్మగా అనిపిస్తుంది. ఈ చేపలకు ఉండేదే అది. ఇది వచ్చేసి ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసి చేపల కోసం, చేపల కర్రీ కోసం కొట్టి పెట్టింది. ఎల్లిపాయలు, వంకాయలు చూసిరా రెండు రెండుగా కోసిన. ఇవైతే పది ముక్కలు వేస్తాను నాకు వస్తారు,
పది ముక్కలేనా? ఇంత చిన్నగా కోస్తారు,
సన్నగా కట్ చేస్తారు.
ఇంత దాంతోనే అసలు మూడు పూటలు తినేంత కూర చేయొచ్చు.
అసలు తిన్నట్టు ఫీలింగ్ ఉండదు. మటన్ కూడా ముక్క పెట్టుకుంటే నోట్లో మంచిగా తెలియాలి, అబ్బా మనం తింటున్నాము అని. ఒక్కటి తిన్నా కూడా తిన్న ఫీలింగ్ ఉంటుంది. సన్న సన్న వెరగేసి అన్నంలో కలిపేసుకుంటే ఇప్పుడు కీమా బిర్యానీ లాగా అసలు ముక్క తిన్న ఫీలింగే ఉండదు. ఇది చూసిరా సమ్మర్ స్పెషల్.
రాగి జావ, పెరుగు.
ఇది వచ్చేసి రాగి జావా.
పెరుగు.
రాత్రి పెరుగు రాత్రే కలిపి పెట్టేసిన, ఫ్రిడ్జ్లో పెట్టి ఇందాకనే తీసిన, కలిపి పెట్టేసి చల్లగా అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాలి. తీస్తే ఇది తాగుతుంటే ఉంటుంది చూడు.
ఇది నేను ఏదో చూపించడానికి సూపడానికి చిన్న గ్లాసులో పోసినా కానీ చిన్న గ్లాసులో కాదు, బాసాలు ఇంకా తోమలే. ఇగో ఇంత గ్లాసు పోసుకొని తాగాలి చల్లగా. అబ్బా అదేంటి దేవలోకంలో అమృతం ఎట్లుంటుందేమో, చల్లగా కమ్మగా. ఇట్లా రాగి జావ తాగినాం అనుకోండి పొద్దున్నే ఒక చెంబుడు. నేనైతే బయటికి వెళ్ళేటప్పుడు కూడా పొద్దున్నే సమ్మర్లో అయితే బయటగా తిరుగుతుండే కదా అప్పుడు, అయితే ఏం చేసేదాన్ని అంటే ఇట్లా బాటిల్ కడిగి వాటర్ లాగానే రాగి జావ నింపుకొని పోయేదాన్ని. కథం బయట ఎక్కడ ఏం తినకపోయేదాన్ని. అంటే ఇట్లా ఏదైనా ప్రోగ్రామ్స్లో కూడా బగారా రైస్ అది ఇది పెడతారు కదా, తింటే కర్డ్ రైస్ కొంచెం తినడం, లేదంటే చల్లగా ఇది తాగేసేయడం. రెండు ముక్కలు తాగినాం అనుకో ఆ వాటర్ బాటిల్ మొత్తం ఒకరోజు తాగినామంటే ఒక రోజు మొత్తం తిండి లేకుండా ఉండొచ్చు. కొంతమంది సాఫ్ట్వేర్స్, కొంతమంది ఆల్మోస్ట్ సాఫ్ట్వేర్స్ అంతా బయట ఫుడ్ తినేస్తుంటారు. నార్మల్ టైమ్స్లో ఏమోలే కానీ ఈ సమ్మర్ టైంలో మాత్రం అసలు శ్రమనే కాదు. నైట్ మ్యాగీ చేసినంత ఫాస్ట్గా చేసేయచ్చు రాగి జావా. అట్లా ఫాస్ట్గా రాగి జావా ప్రిపేర్ చేసుకొని మార్నింగ్ ఇట్లా ఒక బాటిల్లో పోసుకొని వెళ్ళారనుకోండి, బయట మీరు ఏ ఫుడ్ తిన్నా కూడా కొంచెం రాగి జావ తాగితే మీకు హెల్తీగా చాలా బాగా కూల్గా కూర్చొని కూర్చొని కూడా వేడి చేస్తుంది, కూల్గా బాగుంటుంది. నేను రాగి జావ కావాలంటే నేను వీడియో కూడా పెడతా. అయిపోయింది. ఇందులో మామిడికాయలు కూడా వేసేస్తా. అట్లనే క్లీన్ చేసి పెట్టుకున్న ఈ ఒట్టి చేప ముక్కల్ని కూడా వేసేస్తా. ఇది తినాలి. చేపలంటే ఇష్టపడే వాళ్ళైతే ఇట్లా చేసుకొని తినండి ఒకసారి, పెద్ద పెద్ద ముక్కలేసి. నా సామిరంగా అసలు. ఇందులో కొంచెం వాటర్. మీ కర్రీస్ వాటర్ వాటర్ ఉన్నాయంటారు, ఈ వాటర్ వాటర్ ఇట్లా కొంచెం పలుచగానే తినాలి. మరీ తిక్కీగా తింటే మన ఏంటిది అర్ల పొట్ట ఏమంటారు, అరిగిచ్చే పొట్టని, అది తిక్ అయిపోతుంది.
ఇగో ఇందులో ఫైనల్గా కొత్తిమీర, ఇగో మూత పెట్టేయడమే. ఐదు నిమిషాల్లో వేడి వేడిగా ఒట్టి ముక్కల కర్రీ రెడీ అయిపోతాయి. ఒట్టి చేప ముక్కల కర్రీ అయిపోయిందండి. వేడి వేడి ఫిష్ కర్రీ. దీంట్లో కలబెడతా. ఇదిగో చూసిరా, మెత్తగా పిసర పిసర. ఇగో మామిడికాయ కూడా ఉడికిపోయింది చూడండి. అదే ఫిష్ ముక్క తీస్తా. ఇగో కాలుతుంది కదా, పీస్ పీస్. ఇంకా వేడి వేడి రైస్లో పెట్టుకుని తింటుంటే మెత్తగా. ఓన్లీ మధ్యలో ముళ్ళు మిగిలింది. కర్రీ అయితే సూపర్ టేస్ట్ ఉంది. తాటాకు చేపలు నెత్తాలు ఏవి ఫ్రై చేసినా కూడా ఇట్లా ఈ స్టైల్లో వంకాయ వట్టి చేపల కర్రీ. ఇంకా మనం మామిడికాయ వేసినాం కదా, అద్దరిపోయింది అద్దరిపోయింది. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ఓకేనా? Thank you, thank you for watching.